అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజే ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం అన్నమాట. మరి సంపూర్ణ పూజా విధానం ఏంటి, ఏం చేస్తే మనకి పుణ్యం దొరుకుతుంది, ఏం చేస్తే ఆ పరమశివుని ఆశీర్వాదం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నార్మల్ సోమవారాల కన్నా ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకి ఎంతో విశిష్టత అయితే ఉంటుంది, అలానే శక్తి కూడా ఉంటుంది. అందులోని మొదటి కార్తీక సోమవారానికి ఇంకా ఎక్కువ శక్తి అనేది ఉంటుందన్నమాట. ఈ నెల అక్టోబర్ 27న ఈ రోజున మొదటి కార్తీక సోమవారం. అయితే సోమవారం చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం ఉంటే ఉంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. మరి ఎంతో శక్తివంతమైన కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉండేవాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, మరి ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేయాలి, ఈ రోజున ఏ దీపాలు వెలిగించాలి, శివాలయంలో దీపాలు ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన కార్తీక సోమవారం అయితే వచ్చేసింది కదా. మొదటి కార్తీక సోమవారం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక శివుణ్ణి పూజిస్తే 7 జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారు అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు అందరూ తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. విశేషంగా ఈ సోమవారం నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వాళ్ళు నీటిలో కాస్త పసుపు కలిపి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి, పుణ్య ఫలితం దొరుకుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇక బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేని వాళ్ళు కనీసం 8 గంటల లోపైన పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు కాళ్ళకి ఖచ్చితంగా పసుపు రాసుకుని దీపం వెలిగించాలి. శివునికి ప్రీతికరమైన జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, నీలరంగు శంకు పుష్పాలు, నందివర్ధనం పూలు, తామర పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు ఇలాంటి పూలతో శివుణ్ణి పూజిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేనివారు తెలుపు రంగు పూలతో శివుణ్ణి పూజించవచ్చు. ముఖ్యంగా ఈ మొదటి కార్తీక సోమవారం ఏది చేసినా చేయకపోయినా అందరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించండి. ఈ దీపం అంటే కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తారు. కొబ్బరికాయలు త్రిమూర్తులు కొలువై ఉంటారు కదా. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మకం. ఇక నారికేల దీపం ఎలా వెలిగించాలి అంటే, ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని శివుడికి నమస్కారం చేసి మీ మనసులో కోరికలను చెప్పుకుంటూ ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. అది సమానంగా పగిలేలా చూసుకోవాలి.
ఇక ఒక కొబ్బరి చెప్పును శివునికి నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళున్న కొబ్బరి చెప్పులు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అంటారు. ఈ దీపాన్ని నేలపైన అస్సలు పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. అలానే నువ్వుల లడ్డూలు, అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని 108 సార్లు లేదా 21 సార్లు చెప్పుకోండి. ఇక మొదటి కార్తీక సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే వేల రెట్ల ఫలితం అయితే మీకు దొరుకుతుంది. ఇక చివరిగా శివునికి హారతి సమర్పించి నారికేల దీపానికి కూడా హారతి ఇచ్చి తలపై అక్షింతలు వేసుకుని 3 ప్రదక్షిణలు చేసి శివయ్యకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోవాలి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరికలన్నీ తీరుతాయి. అయితే నారికేళ దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించిన రెట్టింపు ఫలితమైతే ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించుకోండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు తులసి కోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదలు ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ Lakshmi kataksham కలుగుతుంది. ఇక ఈ కార్తీక సోమవారం అందరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేని వారు మీ ఆహారంలో వెల్లుల్లి అలానే ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ 30న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. కోటి సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం కలుగుతుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలానే ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలు వెలిగించాలి. అలానే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు కూడా వెలిగించండి. విశేషంగా మొదటి కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు అలానే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచి జరుగుతుంది. ఇక ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు ఫలితం దొరుకుతుంది. అలానే ఈ మొదటి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివయ్యను దర్శించుకుంటే పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పొందుతారు. అలానే ఈ కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే శివయ్య కరుణిస్తాడట. ఇక ఈ కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా దీపదానం చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదలో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఈ పిండి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్నే దీపదానం అంటారు.
కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ కూడా ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూస్తూ నమస్కారం చేసుకుంటే కోరికలన్నీ తీరుతాయి. అలానే ఈ కార్తీక సోమవారం నాడు శివయ్యకు ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. కార్తీక సోమవారం నాడు శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలానే ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, తేనె ఇలాంటి ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకిస్తే శివయ్య అనుగ్రహిస్తారు. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒక్కటే. కాబట్టి ఈ మొదటి కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూది బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారిని పరమేశ్వరుడు అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. తిలదానం చేయాలి. తిలదానం అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయండి. దారిద్ర బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఈ కార్తీక సోమవారం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకుంటే ప్రతినిత్యం శివాలయాల్లో దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా ఫలితం దొరుకుతుంది. ఈ విధంగా మొదటి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం, ఉపవాసం ఉండడం, శివునికి అభిషేకాలు చేయడం వల్ల కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. సో విన్నారు కదండి, ఈ మొదటి కార్తీక సోమవారం రోజున ఎలాగ మనం పూజ చేయాలి, ఎలాంటి దీపాలు వెలిగించాలి, పూర్తి సంపూర్ణ పూజా విధానం అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.